గుండమ్మ గదిలో ఆదిత్య, శ్రీనివాసరావు, పల్లవి, గీత అందరూ ఉంటారనమాట. పల్లవి గెలుస్తుంది రేపు కాంపిటీషన్లో అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి వైష్ణవి, అక్షిత వస్తారు. ఇక అక్షిత అంటుంది, ఎప్పుడు చూసినా అసలు మీరంతా ఇంట్లో వాళ్ళే, కానీ ఎప్పుడు ఇదిగో ఈ బయట దాంది ఈ పల్లవియే గెలవాలని చెప్పి అనుకుంటారు. నా బేబీ గెలవాలని మీకు ఎవరికి ఉండదా ఏంటి? ఎందుకు అలాగా ఎప్పుడు అని చెప్పి ఇటు అక్షిత, వైష్ణవి అంటూ ఉంటారు గుండమ్మని. అప్పుడు గుండమ్మ అంటుంది, పల్లవి గెలవాలని మేము అందరూ అంటున్నాం ఓకే, కానీ ఏదైనా గేమ్లో కూడా చాలా స్పోర్టివ్గా ఉండాలి కదా. నువ్వు కూడా ప్రాక్టీస్ తీసుకున్నావు, ట్రైనింగ్ అవుతున్నావు. అప్పటికి నేను ట్రైన్ చేస్తాను అన్నాను. లేదు కూడదు, నా బేబీ నా ఈ గుండమ్మ దగ్గర ట్రైనింగ్ తీసుకునేది ఏంటి అని చెప్పి మీ ఇద్దరు అన్నారు. సరే మీ ఇష్టం అని చెప్పి వదిలేశాను. అయినా ఏ గేమ్లో అయినా చాలా స్పోర్టివ్గా ఉండాలి. పల్లవి గెలుస్తుందని మీరు అంటున్నారు, కానీ నేనే గెలిచి చూపిస్తాను అని చెప్పి నువ్వు కూడా అనాలి కదా. అది మానేసి మేము ఇలా అన్నామని చెప్పి మా మీద పడతావేంటి అని చెప్పి అలా గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు అక్షిత, అసలు నీకు కాలిరిగి మంచం మీద పడ్డావు, అయినా కూడా నీకు ఈ పల్లవి గెలవాలనుందే నీకు అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట అక్షిత గుండమ్మని. ఇకప్పుడు ఏ అక్షిత అని చెప్పి చేయెత్తుతుందనమాట పల్లవి. మా అమ్మని ఇంకొక మాట అన్నావనుకో అసలు ఊరుకునేదే లేదు అని చెప్పి అనగానే, ఏ ఏంటి నా బేబీ మీదే చేతుతున్నావు అని చెప్పి కొడతావా ఏంటి అని చెప్పి అంటుందన్నమాట ఇటు అక్షిత వైష్ణవి పల్లవిని. కొట్టను అని మీరు అనుకుంటున్నారా? చేయి ఎత్తేసరికి చెయ్యి ఎత్తాను అంటే కొట్టాలనే, కొట్టి కూడా చూపిస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. రావే రావే కొట్టి చూపించవే అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఎందుకు కొట్టను కొడతాను అని చెప్పి ఇక ఇద్దరు పోటాపోటీగా అలా కొట్టుకోబోతూ ఉంటారు. ఇక వీళ్ళంతా షాక్ అవుతారు అక్కడ ఉన్న వాళ్ళంతా. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.